ఆగస్టు పంతొమ్మిదిన ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన అవార్డులలో నల్గొండ జిల్లా వివిధ పత్రికలలో పనిచేస్తున్న ఐదుగురు ఫోటో జర్నలిస్టులకు రాష్ట్ర జాతీయ స్థాయి అవార్డులు రావడంతో నల్గొండ జిల్లా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆనందం వ్యక్తం చేస్తూ శుక్రవారం నల్గొండ పట్టణంలోని రామాలయంలో అవార్డు గ్రహీతలను నాగేష్ నాయక్ ఆధ్వర్యంలో బంజారా సంప్రదాయంలో శాలువాలతో సత్కరించి స్వీట్లు పంచి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు శివ, రవి, జనార్దన్ చారి, వినోద్, మల్లికార్జున్, ఆకాష్, శ్రీను, సతీష్, జిల్లా రాజశేఖర్, నాయకులు సాగర్ నాయక్, వెంకన్న, శంభురెడ్డి, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆకాష్, నువ్వు ఫోటో తీరా అన్న. పెట్టు పెట్టు, కొట్టు కొట్టు, ఫోటో తీసుకో.
దగ్గర.
అట్లానే ఉంది.
అరే మంచిది, అరే మంచిగా అన్న కళ్ళు మూసిరా రవణ. రే రే మంచిది అడ్డంది.
అందరి ఫోటోగ్రాఫర్లకు, మన రైటర్లకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఇవాళ మంచిగా గుర్తింపు తెచ్చుకున్న అవార్డు ఫోటోగ్రాఫర్లకు ప్రతి ఒక్కరికి వాళ్ళ పేరు పేరున ఐదుగురికి టీం అందరికి వాళ్ళకు ధన్యవాదాలు. వాళ్ళు వాళ్ళ కుటుంబాలందరూ చల్లగా ఉండాలని. అదేవిధంగా మనం ఇప్పుడు ఒక ఫోటోగ్రాఫర్ అనేది, విలేకరు అనేది ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎక్కడ ఉన్నా కానీ ప్రతి ఒక్కరు ఏది ఏ సమస్య వచ్చినా ఫస్ట్ వాళ్ళకే చెప్తారు చేపటికి ఆ సమస్యని పరిష్కారం వాళ్ళే చేస్తారు చేపటికి పది మందికి చూపెడతారు కదా. అందుకోసం వాళ్ళకు గుర్తించి ఈ అవార్డులు ఇచ్చినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు. అదేవిధంగా అదే గవర్నమెంటు మన ఫోటోగ్రాఫర్లకు, విలేకరులకు, ప్రతి ఒక్కరు కష్టం చేసేటోళ్ళకు వాళ్ళకు ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళకు ఒక మంచి కాలనీ కట్టేయాలని నా గిరిజన సంఘం ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నుంచి కెలావత్ నాగేష్ నాయక్ నాది ఒక డిమాండు. ప్రతి ఒక్కరికి వాళ్ళకు ఇండ్లు కట్టాలని, అదేవిధంగా వాళ్ళకు గుర్తించి ఏమైనా వాళ్ళకి సమస్యలు ఉంటే ఏమంటే గవర్నమెంట్ వాళ్ళు ఏమైనా దరఖాస్తులు పెట్టుకుంటే ఏమంటే పరిష్కారం చేయాలని ఇది ఒక నా కోరిక. జై తెలంగాణ.